బాధ్యత స్వీకరిస్తున్నాను.
స్వీకరిస్తున్నాను. నేను శ్రీవారి సేవా చారిటబుల్ ట్రస్ట్ యొక్క విధి విధానాలకు కట్టుబడి ఉంటానని, నాకు అప్పగించిన బాధ్యతలను శ్రద్ధతో త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఏ విధమైన అవినీతికి, బంధుప్రీతికి పాల్పడనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను.
నేను శ్రీవారి సేవా చారిటబుల్ ట్రస్ట్ యొక్క విధి విధానాలకు కట్టుబడి ఉంటానని, నాకు అప్పగించిన బాధ్యతలను శ్రద్ధతో త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఏ విధమైన అవినీతికి, బంధుప్రీతికి పాల్పడనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను. వెంకటేశాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఆ దేవా దేవాదేవుడు కలియుగ దేవుడైనటువంటి ఆ శ్రీవారికి మరి సేవ చేసే అదృష్టం, ఆ శ్రీవారి ఆశీర్వాదం పెద్దపల్లి పట్టణ ప్రజలతో పాటు ఈ నియోజక ప్రజలపైన అందరిపైన ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మరి ఆయనకు సేవ చేసుకునే విధంగా ఈరోజు అంటే ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున శ్రీ శ్రీ శ్రీవారి సేవా చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక స్వచ్ఛంద సంస్థలాగా ఒక ట్రస్ట్ను మరి ఏర్పాటు చేసి పెద్దపల్లిలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ శ్రీవారికి ఆయన ఏ విధంగా అయితే అలంకార ప్రియుడో మరి ఆయన ఆయన ఆలయాన్ని సుందరీకరించి ఈ ఉమ్మడి జిల్లాలోనే మరి ఆ తిరుపతి టీటీడీ తరప తర్వాత మరి పెద్దపల్లి జిల్లాలో నడిబొడ్డున ఉన్నటువంటి ఈ శ్రీవారి తిరుపతి ఆ శ్రీవారి ఆలయాన్ని సుందరీకరించి తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఎక్కడుందో అది పెద్దపల్లి గుర్తుకొచ్చే విధంగా మరి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులంతా కలిసి మరి ఆరు తారీఖు నాడు సోమవారం నాడు ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఆ సమావేశం నిర్వహించి దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఆ సభ్యులు పాల్గొని అందరి అభిప్రాయాల మేరకు ఏకగ్రీవంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. మరి దానికి గౌరవ అధ్యక్షులుగా శ్రీ నార్ల నాగభూషణం గారిని, అలాగే దానికి ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా మన నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని దానికి ఉపాధ్యక్షులుగా శ్రీ కాటన్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి మధుసూదన్ తోతుల గారికి తోతుల గారిని, ప్రధాన కార్యదర్శిగా శ్రీ మంచాల వరప్రసాద్ గారిని, అలాగే సహాయ కార్యదర్శిగా జువాడి వర జువాడి భాస్కర్రావు గారిని, అలాగే కోశాధికారిగా శ్రీ మందల లక్ష్మీ రెడ్డి గారిని, అలాగే కార్యవర్గ సభ్యులుగా పుర ప్రముఖుల్ని ఎంచుకోవాలని చెప్పేసి మరి సేవాభావం కలిగినటువంటి శ్రీ బత్తుల రమేష్ గారు, వారు పద్మశాలి సంఘానికి పట్టణాధ్యక్షులుగా కూడా కొనసాగుతూ ఉన్నారు. వారిని బత్తుల రమేష్ గారిని, అలాగే వ్యాపారవేత్త అయినటువంటి నార్ల ప్రకాష్ గారిని, అలాగే మంచి హృదయం ఉన్నటువంటి మరి కాటన్ అసోసియేషన్ కాటన్ అసోసియేషన్లో సభ్యుడైనటువంటి శ్రీ దేవనంది దేవసాని రాజమౌళి గారిని, అలాగే మరి మార్వాడి సంఘం నుంచి సేవ ఈ గుడికి గతంలోనూ విరాళాలు ఇచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీ రాజ్ కుమార్ అగర్వాల్ గారిని, అలాగే తను సొంతంగా ఈరోజు మరి ఆ యాగశాలను నిర్మిస్తున్నటువంటి శ్రీ కన్నా మల్లేశ్వర్ గారిని, అలాగే మరి మన మహిళా సంఘం అధ్యక్షురాలు మన వైశ్య సంఘానికి శ్రీమతి మంచాల జ్యోతి గారిని, అలాగే అలుగువెల్లి కావేరి గారు, అలాగే శ్రీ మన పట్టణంలోనే ఆరో వార్డు కౌన్సిలర్ అయినటువంటి శ్రీ పెద్ది వెంకటేష్ గారిని ఈ కమిటీలో అందరినీ సభ్యులుగా తీసుకొని మరి ఇది కమిటీ ఎలాంటి రాజకీయాల పార్టీలకు అతీతంగా, ఇందులో రాజకీయాలు లేకుండా, రాజకీయాలకు ఎలాంటి అవకాశాలు లేకుండా కేవలం శ్రీవారి ఆలయాన్ని సుందరీకర కేవలం శ్రీవారిని శ్రీవారికి మనం ఆయనను మనం చల్లగా చూస్తే మనల్ని ఆయన చల్లగా చూ చూస్తాడనే విధంగా ఏర్పడినటువంటి ఈ ఈ ట్రస్ట్లో మరి ఎక్సెప్షియో సభ్యులుగా శ్రీరంగం సంపత్ కుమారాచార్యులు గారు కూడా ఉన్నారు. అలాగే దీని ముఖ్య ఉద్దేశం ఈ పట్టణంలోనే అత్యంత సుందరీకరణంగా ఈ ఈ టెంపుల్ని తీర్చిదిద్ది మరి దీంట్లో ఎలాంటి కుల వివక్ష లేకుండా అన్ని సామాజిక వర్గాల నుంచి ఈ కమిటీలో ప్రాధాన్యతను కల్పించుకుంటూ కేవలం గుడి నిర్మాణాల్ని సా సా గుడి నిర్మాణం అంతేకాకుండా దానితోటి పాటు ఆ వివిధ సామాజిక ఆ దేవునికి దేవుని దేవునికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక ఆ భావాల్ని భావితరాలకు అందించాలని ఉద్దేశంతో ఏర్పడినటువంటి ట్రస్ట్ ఇది. మరి మనం టెంపుల్ ఎందుకు కట్టుకుంటామని చాలామంది అడుగుతూ ఉంటారు. టెంపుల్ల ద్వారా మనం మన సంస్కృతిని మళ్ళీ మన సాంప్రదాయాల్ని మన భవిష్యత్ పిల్లలకు ఇవ్వాలంటే దానికి ఏకైక మార్గం టెంపుల్, మన గుడులు నిర్మించుకోవడం, ఆలయాలు నిర్మించుకోవడమే. గతంలో కూడా మనకు పూర్వకాలం నుంచి మనకు ఆలయాలు ఉన్న ఉండడం వల్లనే మరి హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేది ఇప్పటికి కూడా ఆ దేశంలోనే బా మన ప్రపంచంలోనే మనది ఆధ్యాత్మిక రంగం భావితరాలకు ప్రపంచ దేశాలన్నిటికి కూడా ఆదర్శంగా ఉన్నదంటే కారణం ఈ భారతదేశంలో అత్యధికంగా ఆలయాలు కలిగినటువంటి ప్రాంతాలు ఉండడమే. ఆలయాలు ఎక్కువగా ఉండడం వల్లనే ఆధ్యాత్మిక భావన ప్రజల్లో కలిగి భావితరాలకు పిల్లలకు కానీ అందరికీ కూడా ఆదర్శంగా ఉండి మనం రాబో రోజులలో ఏ విధమైన సంస్కృతితోటి అలవర్చుకోవాలి, ఏ విధంగా మన సాంప్రదాయాలు నిలబెట్టుకోవాలి అని వారికి తెలియజేయాలంటే ఖచ్చితంగా మరి గుళ్ళు నిర్మాణం ఉండాలి. మన ఎదుగుదలతో పాటు మన పట్టణ ఎదుగుదలతో పాటు పట్టణంలో ఉన్నటువంటి దేవాలయాలు కూడా ఎదిగి మన ఎదుగుదలను చేపించి వాటి అభివృద్ధిని చూసి ఆ అభివృద్ధి చేసుకున్నప్పుడు మాత్రమే మన సాంప్రదాయాలు విరసిల్లుతూ ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఈరోజు మీకు కొంతమందిని వాళ్ళ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి కొన్ని పేర్లు చెప్తా ఉన్నాను. కొంతమంది వారు ఎందుకంటే ఇవాళ ఒక పది రూపాయలు సాయం చేస్తేనే వంద మందికి చెప్పుకునే రోజులలో మరి ఈ దేవాలయానికి మనం ట్రస్ట్ పెడుతున్నాము అనగానే కొంతమంది సేవా గుణంతో వారు ఇచ్చినటువంటి ఆ దానం ఎంత చేసిండ్రు అనేది మీకు చెప్పడం ద్వారా వారిని గౌరవించుకుంటాం అనే గౌరవిస్తున్నాం అనే విధంగా వారికి కూడా తెలియాలని చెప్పేసి, అలాగే వారిని చూసి మిగతా వాళ్ళు ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందుకు వస్తారేమో అనే ఉద్దేశంతో మంచి అభిప్రాయంతో మరి ఎవరైతే ఈ శ్రీవారి ట్రస్ట్కి ఇప్పటి వరకు మేము ఇంత ఇస్తున్నామని చెప్పి పెద్ద మనసుతో చెప్పినో వాళ్ళ పేర్లు చెప్పి వారిని గౌరవించుకోవడం మా బాధ్యతగా నేను ఫీల్ అవుతూ, మరి ఇప్పటి వరకు ఇచ్చిన వారి పేర్లు కొంతమంది పెద్ద పెద్ద అమౌంట్ ఇచ్చిన వారి పేర్లు పక్కా చెప్పాలనే ఉద్దేశంతో ఇందులో కేవలం రాజకీయాలు లేవు, దేవస్థానం అభివృద్ధి కోసమే మేము ఈ కమిటీ ఏర్పడడం జరిగింది. ఇందులో అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహించేలాగా మరి పెద్దలంతా చొరవ తీసుకొని అన్ని కుల కుల వివక్ష లేకుండా అన్ని సామాజిక వర్గాల నుంచి, అన్ని వ్యాపారవేత్తల నుంచి, అన్ని విధాల రంగాల నుంచి, వివిధ రంగాల నుంచి ఈ కమిటీలో కూర్పు చేసి ఇది మంచి ఉగాది పచ్చడి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మా కమిటీని తయారు చేసిన మరి ముందుండి నడిపించిన పెద్దలందరికీ ఇందులో ఉన్న వాళ్ళే పెద్దలంతా కూడా ఇది కూర్పును మంచి ఒక మంచి భోజనం తయారు చేసి వంటకం తయారు చేసి భోజనం కడుపు నిండా మనం అతిథులకు ఏ విధంగా అయితే భోజనం పెడతాం ఆ విధంగా మంచి కూర్పుగా ఈ కమిటీని తయారు చేసి పెద్దలంతా కూడా మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి మన పెద్దపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఇప్పటి వరకు మేము ఇంత ఇస్తామని చెప్పి విరాళాలు ప్రకటించిన వారిలో మొట్టమొదటగా నార్ల నా నాళ్ళ నాళ్ళ నాగభూషణం ప్రకాష్ గారు పది లక్షల ఒక వెయ్యి పదహారు నూట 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 ఆరు రూపాయలు నూట పదహారు రూపాయలను ప్రకటించడం జరిగింది.
నూట పదహారు.
అలాగే మరి
రెండోది కొలిపాక.
రెండోది నేను కొలిపాక నర్సయ్య శంకరమ్మ మా అమ్మ నాన్నగారు వాళ్ళు మూడు లక్షల పదహారు వేల రూపాయలు మా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి ప్రకటించడం జరిగింది. అలాగే రాజ్ కుమార్ అగర్వాల్ గారు రెండు లక్షల ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఈ టెంపుల్కు ప్రకటించడం జరిగింది. అలాగే కొండలరావు గారు లక్ష పదహారు రూపాయలు నూట పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే మరొక ప్రా పారిశ్రామికవేత్త బాలకిషన్ జకోటియా గారు పది లక్షల నూట పదహారు రూపాయల్ని వారి టెంపుల్కు విరాళంగా ప్రకటించడం జరిగింది. అలాగే మల్లేశ్వరి టీచర్ గారు యాగశాలను సొంత ఖర్చులతోటి దాదాపు రెండు లక్షల నిర్మాణంతో వారు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త కిషన్ జవార్ గారు దాదాపు ఒక ఐదు వందల సిమెంట్ బ్యాగులు, ఐదు వందల బస్తాల బ్యాగుల లోడుని వారు ఈ టెంపుల్కు విరాళంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మన దేవసాని రాజమౌళి దేవేంద్ర వారు ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఈ టెంపుల్కి విరాళంగా, గతంలో కూడా వారు లక్ష యాభై వేల రూపాయలు కూడా విరాళంగా ఇచ్చారు ఈ దీనికి కళ్యాణ మండపానికి. ఇప్పుడు మరీ అది కాకుండా మరొక లక్ష ఒక నూట పదహారు రూపాయలను కూడా ఈసారి కూడా ఇస్తూ ఉన్నారు దేవసాని రాజమౌళి దేవేంద్ర గారు. అలాగే ఈ ఆలయానికి గతంలో చైర్మన్గా పనిచేసినటువంటి, ఎండోమెంట్ చైర్మన్గా పనిచేసినటువంటి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఈ టెంపుల్కి ఎంత ఇసుక పడితే అంత, అది ఎన్ని ట్రిప్పులైనా కానివ్వండి దాన్ని నేనే ఇస్తానని చెప్పి ఇసుకను ప్రకటించడం జరిగింది. అలాగే మధుసూదన్ తోత్ల గారు ప్రముఖ వ్యాపారవేత్త, కాటన్ వ్యాపారి, గతంలో కూడా ఈ కళ్యాణ మండపానికి విరాళం ఇచ్చిండ్రు. అప్పుడు మరి లక్ష లక్ష యాభై ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు అది గతం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా నేను కూడా సంపాదించుకున్నాను అనే ఉద్దేశంతో మళ్ళీ ఈసారి కూడా తన వంతుగా ఒక లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయల్ని విరాళంగా ప్రకటించడం జరిగింది. అలాగే బత్తుల శ్రీవాణి రమేష్ గారు దాదాపు ఒక లక్ష రూపాయలు గతంలోనూ ఆయన అన్ని టెంపుళ్లకు ఎక్కడ ఏ టెంపుల్ కట్టినా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.